హాయ్ అండి, welcome back to Pochampally Ikat Weavers. ఇవాళ మనం beautiful beautiful traditional Pochampally Sico silk sarees కలెక్షన్తో చేసామండి. Let's start the video. Hi అండి, welcome back to Pochampally Ikat Weavers. ఇవాళ మనం beautiful beautiful traditional Pochampally ikat Sico silk sarees చూసేస్తున్నామండి. చాలా చాలా బాగుంటాయండి శారీస్ అయితే, జస్ట్ సూపర్గా ఉంటాయి. ఇవి మనకు వచ్చేసి 4000 రూపీస్లో వచ్చేస్తాయి అన్ని సీకో శారీస్ ఈచ్. మీరు నచ్చింది ఏదన్నా ఉంటే ఇమీడియట్గా పిక్ చేసుకోండి, బుక్ చేసుకోండి. అన్నీ కూడా చాలా ట్రెడిషనల్ వేర్లో ఉంటాయండి, కంప్లీట్ బ్యూటిఫుల్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ. అండ్ ఫస్ట్ వచ్చేసి మనకు గ్రీన్ విత్ రామా కలర్ అండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, పింక్ విత్ మనకు నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో. వావ్, ఎంత బాగుందో చూడండి మ్యామ్, శారీ అయితే జస్ట్ సూపర్ అండి, కళ్ళు చెదిరేలాగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మనకు పింక్ విత్ మెజెంటా బార్డర్లో, పింక్ విత్ మనకు మెజెంటా బార్డర్లో వచ్చేస్తుంది శారీ. అండ్ అన్ని శారీస్కి కూడా బ్లౌజ్ వచ్చేస్తుందండి, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది అన్ని శారీస్కి కూడా. ఇలా చూస్తున్నారు కదా, ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ఉంటుంది. అండ్ చాలా చాలా సూపర్గా ఉంటాయండి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ. మీరు జస్ట్ నచ్చితే ఒక లైక్ చేసి బుక్ చేసుకోవడమే. అండ్ చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి శారీస్ అయితే. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లోకి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్లో. వావ్, ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పటోలా డిజైన్ వేరియంట్లో వచ్చేసింది శారీ అంతా, which is Rajasthani motif design with పళ్ళు వచ్చేసి మనకు పటోలా డిజైన్ వచ్చేసింది. శారీ అయితే చాలా సూపర్గా ఉందండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా మంచి వైన్ కలర్ కాంబినేషన్ అండి, wine colour with red colour కాంబినేషన్లో ఎంత సూపర్గా ఉందో మేడం శారీ మాత్రం, జస్ట్ ఆసమ్ అంటే ఆసమ్. మీకు శారీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన కనబడుతున్న మొబైల్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్. అన్నీ కూడా 8 inches 8 inches big బార్డర్తో వచ్చేసాయండి. శారీ మాత్రం చాలా బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రేకి రామా కలర్ కాంబినేషన్ అండి. వావ్, ఇది కూడా చాలా ప్రిట్టీగా ఉందండి శారీ మాత్రం, జస్ట్ సూపర్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా బుక్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మనకు పళ్ళు కూడా ఇలా డిజైనర్ వేరియంట్లో వచ్చేస్తుందండి కంప్లీట్గా. చూడండి ఎంత బాగుందో. అండ్ శారీ వచ్చేసి మనకు కంప్లీట్గా 6.2 మీటర్స్ వచ్చేస్తుందండి బ్లౌజ్తో కలుపుకొని. చాలా యూనిక్గా ఉంటాయి డిజైన్స్ కానీ కలర్ కానీ. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి మ్యామ్, జస్ట్ ఆసమ్ ఉండిపోతుంది అంతే.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మనకు బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్లో. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ శారీస్ మాత్రం అన్నీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. అన్ని ట్రెడిషనల్ వేరియంటే అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అన్నీ కూడాను. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా సూపర్ గ్రేకి green colour combination with two side కూడా 8 inches 8 inches border వచ్చేస్తుందండి కంప్లీట్గా. విత్ మనకు డిజైనర్ వచ్చేస్తుంది కంప్లీట్గా, పళ్ళు అండ్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ మనకు టూ సైడ్ టిష్యూ బార్డర్లో కూడా డిజైన్ వచ్చేస్తుంది, జెరీ ప్యాటర్న్ డిజైన్లో విత్ పాన్ పాటలో డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇలాంటి మంచి మంచి శారీస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇమ్మీడియట్గా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ శారీస్ ఇలా చూసండి, ఇది ఎంత బాగుందో మ్యామ్. కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండిపోయింది అంతే. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వెరైటీ వెరైటీ డిజైన్స్తోని వెరైటీ వెరైటీ కలర్ కాంబినేషన్లోని చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్కి ఇలా వచ్చేస్తుంది. వావ్, ఎంత ప్రెట్టీగా ఉందో మ్యామ్, జస్ట్ సూపర్ అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అండ్ మీకు మరొక విషయం చెప్తున్నాను మేడం, అన్ని శారీస్కి కూడా విత్ టసల్స్ వర్క్ చేయించే ఇస్తాము. అన్ని శారీస్కి కూడా టసల్స్ వర్క్ మేమే చేయించి ఇస్తామండి. మీకు ప్రాబ్లం ఎక్కడా ఉండదు. మీరు బుక్ చేసుకోవడమే ఇమీడియట్గా. నచ్చితే ఒక లైక్ చేసి బుక్ చేసుకోవడమే. మంచి డిజైనర్ వేరియంట్ అండి అన్ని శారీస్ కూడా. వావ్, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. మంచి ప్యాటర్న్ అండి ఇదైతే. చూడండి ఎంత బాగుందో శారీ. లైట్ గ్రే ఆఫ్ వైట్కి, లైట్ గ్రేకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో విత్ పింక్ కలర్ బార్డర్లో 8 inches 8 inches బార్డర్తో వచ్చేసిన శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Radium green with blue colour కాంబినేషన్లో వావ్ శారీ ఇలా వచ్చేస్తుందండి కంప్లీట్గా. అండ్ పళ్ళుతో సహా ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. జస్ట్ ఆసమ్ అంటే ఆసమ్ ఉండిపోతుందండి. ప్రతి చీర హైలైట్ అయినండి. pochampally ikkat చీరలు ప్రతి చీర కూడా చాలా చాలా బాగుంటాయి. జస్ట్ మీరు బుక్ చేసుకోవడమే. అండ్ మంచి రెడ్కి మెజెంటా పింక్ అండి కాంబినేషన్. మంచి రెడ్కి మెజెంటా పింక్ విత్ పళ్ళు డిజైన్ కూడా చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. శారీ అంతా కూడా చాలా బాగుందండి. జామెట్రికల్ పటోలా రాజస్థాన్ డిజైన్ వేరియంట్లో వచ్చేసింది. విత్ మనకు పళ్ళు అంతా కూడా డిజైనర్ వేరియంట్. టూ సైడ్ కూడా 8 inches 8 inches border వచ్చేస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 4000 రూపీస్ అండి. నచ్చితే ఒక లైక్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్.
వావ్, ఇది మెహందీ గ్రీన్కి ఇలా వచ్చేసిందండి పర్పుల్ కలర్ కాంబినేషన్లో. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో మేడం శారీ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ. జస్ట్ శారీ నచ్చితే ఇమ్మీడియట్గా బుక్ చేసుకోండి మ్యామ్. శారీ స్క్రీన్ వెనకాల మొబైల్ నెంబర్ కనబడుతుంది, దాన్ని వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. అండ్ మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. బిస్కెట్ ఆఫ్ వైట్కి విత్ మనకు గ్రే కలర్ కాంబినేషన్లో డిజైన్ వచ్చేసి చాలా చాలా ప్రిటీగా ఉంది. అండ్ మనకు టూ సైడ్ కూడా 8 ఇంచెస్ బార్డర్తోని విత్ మనకు పళ్ళు కూడా డిజైనర్ వేరియంట్ వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం. ఇవాళ అన్నీ కూడా సూపర్ అంటే సూపర్ శారీస్తోనే వచ్చేసామండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ శారీ కూడా ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి మ్యామ్, జస్ట్ సూపర్ అంటే సూపర్ ఉండిపోతుంది శారీ మాత్రం. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ 3000 సారీ మనకు ఇది శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి. All over India free shipping వచ్చేస్తుంది. నచ్చితే ఇమ్మీడియట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇలా వచ్చేస్తుందండి శారీ. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి మ్యామ్, జస్ట్ ఆసమ్ అంటే ఆసమ్ ఉండిపోతుంది. బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ మనకు పళ్ళు డిజైనర్ వేరియంట్ వచ్చేస్తుంది కంప్లీట్గా. అండ్ గ్రీన్కి మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్లో అండి. అండ్ ఎలిఫెంట్ అండ్ బాట్ డిజైన్తో వచ్చేసింది శారీ అంతా కూడా. ఎలిఫెంట్ అండ్ బాట్ డిజైన్తో వచ్చేసింది శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీకు శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ వెనకాల మొబైల్ నెంబర్ కనబడుతుంది కదా, దాని నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవడమే ఈజీ ప్రాసెస్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కూడాను చీర చాలా అంటే చాలా అందంగా ఉంది చూడండి, జస్ట్ ఎక్స్ట్రాడినరీ అండి. శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి. వావ్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. గ్రేకి పింక్ కలర్ కాంబినేషన్లో విత్ మనకు పటోలా వేరియంట్ డిజైన్ వచ్చేసింది కంప్లీట్గా. చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి శారీ మాత్రం. సూపర్ అంటే సూపర్. ప్రతి విషయం చిన్నగా ఉన్నా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా నేసారండి వీవరు. శారీ సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా గ్రేకు ఆఫ్ వైట్ కాంబినేషన్లో మంచి డిజైనర్ వేరియంట్ అండి. కిరోసిన్ బ్లూ కలర్ కాంబినేషన్లో, కిరోసిన్ బ్లూ కలర్ కాంబినేషన్ మనకు నెమలి పింఛం కలరు అన్నీ ఒకటే మేడం. ఇలా వచ్చేసింది పళ్ళు. అండ్ డిజైనర్ వేరియంట్లో మనకు శారీ అంతా ఇలా సూపర్గా వచ్చేసింది. ఇది పళ్ళు, ఇది శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్కి గోల్డెన్ ఎల్లో బార్డర్లో వచ్చేసిందండి శారీ. వావ్, ఇది ఎంత ప్రెట్టీగా ఉందో చూడండి మ్యామ్. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ప్రతి శారీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్లోనండి శారీ ఇది. ఎంత ప్రిట్టీగా ఉందో చూడండి మ్యామ్. శారీ మాత్రం కళ్ళు నిండా ఉండిపోయింది మేడం. శారీ అంత బాగుంది. ఇది మనకు detergent blue with green colour combination. మనకు శారీలో చూస్తున్నారు కదా మేడం, పళ్ళు అనేది ఫ్లవర్ వాజ్ డిజైన్తో వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లోకి ఇలా పింక్ కలర్ కాంబినేషన్లోనండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. జస్ట్ శారీ ప్రైస్ వచ్చి 4000 రూపీస్లో వచ్చేస్తుంది మనకు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. అండ్ టూ సైడ్ కూడా మనకు చూపించాలంటే వీడియో లెంత్గా అయిపోతుంది కాబట్టి చూపించడానికి అవకాశం లేదు మ్యామ్. ఇలా వచ్చేస్తుంది శారీ. ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎల్లో విత్ పింక్ అండి ఇది combination. And one more designer variant అండి. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం, జస్ట్ సూపర్ అండి. కళ్ళ నిండా ఉండిపోయింది మేడం శారీ మాత్రం. మంచి డిఫరెంట్ ప్యాటర్న్ లుక్స్ అండి. అండ్ ఎలిగెంట్గా కూడా ఉంది sari. And biscuit cream colour with మనకు గోల్డెన్ ఎల్లో బార్డర్లో వచ్చేసిందండి శారీ లాగా. అండ్ ఇది శారీ మనకు ఫుల్ శారీ ఇలా వచ్చేస్తుంది. అండ్ శారీ నెక్స్ట్ ఇలా వచ్చేస్తుంది మేడం. పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్తోని చాలా మంచి డిజైనర్ వర్క్ శారీస్ అండి. చాలా బాగుందండి. జస్ట్ మీరు ఒక్కసారి బుక్ చేసుకుంటే మళ్ళీ మీకే తెలిసిపోతుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. గ్రీన్కి ఇలా మనకు డిఫరెంట్ ఆనంద కలర్ కాంబినేషన్లో శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ సూపర్ అండి. శారీ నచ్చితే ఒక లైక్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. అన్నీ కూడా ఎలిగెంట్గా ఉంటాయండి శారీస్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అండ్ ఎక్స్ట్రాడినరీగా కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ శారీ ఇలా వచ్చేసిందండి. అండ్ జస్ట్ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ మ్యామ్. నచ్చితే ఒక లైక్ చేసి బుక్ చేసుకోండి ఇమీడియట్గా. అన్ని 2 2 3 3 పీసెస్ ఉన్నాయి మ్యామ్. ఇలా వచ్చేస్తుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి హాఫ్ వైట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎంత ప్రిట్టీగా ఉందో మేడం. పళ్ళు కూడా మంచి డిజైనర్ వేరియంట్ వచ్చేసింది. ఫ్లవర్ వాజ్ డిజైన్తో వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోయామండి. ఇది ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్లోనండి.
అండ్ మనకు పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో బార్డర్ కూడా అదే కలర్ వచ్చేస్తుంది. కంప్లీట్గా 8 ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుందండి. టూ సైడ్ కూడా 8 ఇంచెస్ బార్డర్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. ఇది పటోలా డిజైన్ వేరియంట్లో వచ్చింది. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండిపోయింది మ్యామ్. అండ్ గ్రీన్కి ఆనంద కలర్ బార్డర్ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. పటోలా వేరియంట్లో వచ్చేసింది కంప్లీట్గా. పళ్ళు డిఫరెంట్ స్టైల్లో మనకు ఆఫ్ వైట్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆఫ్ వైట్ గ్రేకి మనకు బ్లూ కలర్ కాంబినేషన్లో వైలెట్ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండిపోయింది, జస్ట్ ఎక్స్ట్రాడినరీ. మంచి మంచి శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. యూనిక్ అంటే యూనిక్ డిజైన్తో వచ్చేస్తాయి అన్నీ కూడా. చాలా చాలా ప్రిట్టీగా ఉంటుందండి శారీ మాత్రం. నచ్చితే ఒక లైక్ చేసి బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్కి మెజెంటా బార్డర్లో అండి. ఇది మనకి ఎలిఫెంట్ అండ్ బర్డ్ డిజైన్తో వచ్చేసింది శారీ. ఎలిఫెంట్ అండ్ బర్డ్ డిజైన్తో వచ్చేసింది, చాలా యూనిక్గా ఉంది. అండ్ టూ సైడ్ కూడా మనకు టెంపుల్ బార్డర్ వేరియంట్లో వచ్చేసిందండి. అండ్ చూస్తున్నారు కదా, టూ సైడ్ కూడా టెంపుల్ బార్డర్తో వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. అండ్ పళ్ళు కూడా మనకు మంచి డిజైనర్ వేరియంట్లో వచ్చేసింది. And full patola design with black colour బార్డర్తోనండి ఈ sari. Pink with black colour బార్డర్తో వచ్చేసింది శారీ. సూపర్ అంటే సూపర్గా ఉందండి. టూ సైడ్ కూడా టిష్యూ బార్డర్లో డిజైన్ రావడం విత్ పటోలా డిజైన్ అండ్ బాడీలో అండ్ పళ్ళు కూడా మనకు పటోలా మర్తాస్ డిజైన్ రావడం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి green with pink colour combination అండి. ఇది ప్యారెట్ గ్రీన్ అండి, parrot green pink colour combination and మర్తాస్ double మర్తాస్ design variant అండి. అండ్ చూస్తున్నారుగా ట్రయాంగిల్ డిజైన్ డబల్ మర్తాస్ డిజైన్తో వచ్చేస్తుంది శారీ. పళ్ళు ఇలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. ప్రతి శారీ కూడా చాలా చాలా బాగుంటాయండి ఇక్కత్లో. అండ్ డిజైనర్ వేరియంట్, అన్ని శారీస్ కూడా డిజైనర్ వేరియంట్. అండ్ పింక్కి ఇలా వచ్చేస్తుందండి మనకు. చూస్తున్నారు కదా, నెమలి పింఛంలో వచ్చే కలర్ అండి. ఇది కంప్లీట్గా మర్తాజ్ డిజైన్ వేరియంట్. అండ్ పళ్ళు కూడా డిజైనర్ వచ్చేస్తుంది కంప్లీట్గా. చూస్తున్నారు కదా. అన్ని శారీస్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. బ్లాక్ విత్ గోల్డ్ కలర్ బార్డర్లో శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్లో ఉన్నాయి. శారీ నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి మ్యామ్. అన్ని శారీస్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి రైట్ now.
అండ్ పెట్టుబడులకు కానీ మీకు ఆఫీస్ వేర్ కానీ అన్నిటికీ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ధర తక్కువ, మన్నికి ఎక్కువ. It is pure 50% silk and 50% cotton అండి. హ్యాండ్లూమ్ వేరియంట్ కంప్లీట్గా పోచంపల్లి ఇక్కత్. అండ్ శారీస్ అన్నీ కూడా ఇలా చాలా చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి. అండ్ పళ్ళు చూస్తున్నారు కదా, అండ్ శారీ అంతా కూడా చూడండి. అండ్ బార్డర్ కూడా చూడండి మ్యామ్, మంచి డిజైనర్ వేరియంట్ అండి. ఇలాంటి చీరలు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు మ్యామ్. ఈ కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. మంచి డిజైనర్ వేరియంట్ అండ్ మర్తాజ్ డిజైన్ వేరియంట్లో వచ్చేసి శారీ ఎంత బాగుందో చూడండి మ్యామ్. శారీ నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ పైన కనబడుతున్న మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి ma'am. Thank you for watching video.